తెలంగాణ ప్రభుత్వ నిర్ణయం ఆ సంఘం నేతలకు మింగుడు పట్టం లేదా? ఇన్ని రోజులు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తమకు కావలసిన పనులు చేసుకున్న వారికి సర్కారు చెక్ పెడుతుందా? సంఘం పదవుల పేరుతో బదిలీలు తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారా? ఉద్యోగ సంఘాల నేతల బెదిరింపులను ప్రభుత్వం లైట్ తీసుకుంటోందా? Let's watch.
Telangana ప్రభుత్వం ఉద్యోగుల సాధారణ బదిలీలకు శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎలాంటి ఎన్నికలు లేకపోవడంతో ప్రజానికానికి ఇబ్బంది లేకుండా ఉండేలా బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎప్పటినుంచో ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులకు ఇది మంచి అవకాశమని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. అన్ని శాఖల్లో సాధారణ బదిలీలు చేపట్టాలని ఆయా శాఖల అధిపతులను ప్రభుత్వం ఆదేశించింది. పదోన్నతుల కోసం ఆయా శాఖల్లో కమిటీలను సైతం ఏర్పాటు చేసి ఎవరికీ ఎలాంటి అన్యాయం జరగొద్దని సూచనలు చేసింది. ఉద్యోగుల అర్హతల ఆధారంగా వారిని బదిలీలు చేస్తున్నారు. ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉద్యోగ సంఘాలు కోకొల్లలుగా పుట్టుకొచ్చాయి. మెజార్టీ సంఘాలకు ప్రభుత్వం నుంచి గుర్తింపు లేదు. అయినా ఆ శాఖల్లో ఉద్యోగ సంఘం నేతలమని చెప్పుకుని పనులు చక్కబెడుతున్నారు కొందరు నేతలు. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలు జరుగుతుండటంతో కొందరు నేతలకు మింగుడు పడ్డం లేదని తెలుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీల్లో తమను మార్చవద్దని కొందరు ఉద్యోగ సంఘాల నేతలు పైరవీలు చేస్తున్నారట. ఇదే అంశంపై ప్రభుత్వ శాఖాధిపతులపై తీవ్ర ఒత్తిళ్లు తీసుకొస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్, వరంగల్ లాంటి నగరాల్లో 18 నుంచి 20 ఏళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులు సంఘాల పదవుల పేరుతో తమని బదిలీ చేయొద్దని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారట. ఒకే చోట 6 ఏళ్ల సర్వీస్ ని పూర్తి చేసిన ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలందరినీ తప్పనిసరిగా తాలూకా, డివిజన్, జిల్లా, రాష్ట్ర కేంద్రాల నుంచి ఇతర ప్రాంతాలకు బదిలీ చేయాలని ప్రభుత్వం జీవోలో పేర్కొంది. వారికి సంఘాల పేరుతో ఎలాంటి మినహాయింపు ఇవ్వలేదు. ఉద్యోగ సంఘాల్లో వివిధ పదవుల్లో ఉన్న నేతల బదిలీ ప్రక్రియలో 2012లో వెలువడిన ప్రభుత్వ సర్వీస్ ఉత్తర్వుల్లోని నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని ఆదేశాలున్నాయి. బదిలీలు కేవలం సాధారణ కింది స్థాయి ఉద్యోగులకే అన్నట్లు కొందరు ఉద్యోగ సంఘం నేతలు వ్యవహరించడంపై విమర్శలొస్తున్నాయి. ప్రభుత్వం బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక అడ్డుపడే ప్రయత్నాలను ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వ గుర్తింపు లేకున్నా కొందరు ఉద్యోగులు తాము ఆ సంఘం కార్యవర్గంలో కీలక పదవిలో ఉన్నట్లు చూపిస్తున్నారు. ఏకంగా 15 నుంచి 25 ఏళ్లుగా నగరాలు, జిల్లా కేంద్రాల్లోనే కొనసాగుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి 2012 ఉత్తర్వుల ప్రకారం చూసినా 6 ఏళ్లకు మించి ఎక్కడా పనిచేసినా ఉద్యోగ సంఘం నాయకులను కూడా బదిలీ చేయాల్సిందేనని గత ఉత్తర్వులు చెప్తున్నాయి. మరోవైపు సచివాలయ అధికారులు, సిబ్బందిని 15 నుంచి 20 ఏళ్లుగా బదిలీ చేయకపోవడంతో అవినీతి భారీగా జరుగుతుందని ప్రభుత్వానికి ఫిర్యాదులొస్తున్నాయి. ఒక సెక్షన్లో కింది స్థాయి ఉద్యోగిగా చేరినప్పటి నుంచి పై స్థాయి పదోన్నతి వచ్చే వరకు అదే సెక్షన్లో ఉండడంతో అవినీతి అధికమైందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో చాలా శాఖల్లోని అధికారులను, సిబ్బందిని బదిలీ చేయాలని పలువురు ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇలా ఏళ్లకు ఏళ్లు ఒకే సెక్షన్లో పనిచేయడం వల్ల ఆయా సెక్షన్లలో ముఖ్యమైన జీవోలు, బడ్జెట్కు సంబంధించిన కేటాయింపులు బయటి వ్యక్తులకి వాట్సాప్లో పంపుతున్నారన్న విమర్శలు ఉన్నాయి. కింది స్థాయి ఉద్యోగుల నుంచి పై స్థాయి అధికారుల వరకు చాలా మంది ఇలా వ్యవహరించడంతో సంబంధిత శాఖ సెక్షన్లలో రహస్య వివరాలు బయటకు వెళ్తున్నాయని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో సంబంధిత శాఖకు, సెక్షన్ అధికారులకు చెడ్డ పేరొస్తుందని పలువురు ఉద్యోగులు వాపోతున్నారు. ఇలా ఎవరికి వారే సెక్షన్లలో జరిగే వ్యవహారాలను బయటపెట్టి అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. సచివాలయంలో కొన్నేళ్లుగా బదిలీలు జరగకపోవడంతో అవినీతి ఎక్కువైంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బదిలీలు చేయాలని సచివాలయ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.